Hello all, అందరికీ స్వాగతం Lucky Cars Telugu. ఇది మన ఛానల్లో ఫస్ట్ వీడియో అండి. ఫస్ట్ వీడియో మనం ఫార్చునర్ తో వచ్చాం, టొయోటా ఫార్చునర్. ఇది two thousand twenty three four into two vehicle. చూడండి, మీకు అవుట్ లైన్ అంతా చూపిస్తాను. ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. ఎక్కడ టచ్ అప్ అవ్వలేదు, ఎక్కడ బ్రష్ అప్ అవ్వలేదు, ఎక్కడ పెయింట్ అవ్వలేదు. వెహికల్ విఐపి యూజ్డ్ అండి. జస్ట్ ఎయిటీ థౌసండ్ తిరిగింది. ప్రైస్ అనేది లాస్ట్ లో చెప్తాను మీకు. టైర్స్ కూడా ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ యూస్ అయ్యాయి. చూడండి మీరు బటన్ ఎంత ఉందో. టైర్స్ కూడా కంపెనీ ఫిట్టెడ్ టైర్స్ అండి. బ్రిడ్జ్ స్టోన్, అన్ని బ్రిడ్జ్ స్టోన్ టైర్స్. అన్ని టైర్లు ఇవి డిస్క్ తో వచ్చినాయి. ఫోర్ ఇంటూ టూ అండి. ఇది ఫోర్ బై ఫోర్ కాదు. ముందర ఫ్రంట్ ప్రొజెక్టర్ లైట్స్ అయితే వచ్చాయి. ఫ్రంట్ అయితే ప్రొజెక్టర్ లైట్, కింద ఫాగ్ లైట్స్ వచ్చాయి. ముందర మొత్తం క్రోమ్ ఫినిష్డ్ వచ్చాయి. ఇదంతా మొత్తం క్రోమ్. ఇక్కడ మన యూజర్ ఆర్జీబీ లైట్స్ అయితే యాడ్ చేశాడు. ఇక్కడ చూస్తున్నారా, ఇవి కూడా చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా మనకి బ్యాక్ సైడ్ కూడా రేర్ వైపర్ వచ్చింది, డిఫాగర్ అయితే వచ్చింది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఎక్కువ క్రోమ్ మెటీరియల్ అయితే యూజ్ చేశాడు. ఇక్కడ డిక్కీ దగ్గర క్రోమ్ గార్డ్ అనేది యూజ్ చేశారు. ఎందుకంటే మనం లగేజ్ ఏదైనా పెడుతున్నప్పుడు ఇక్కడ ఏం స్క్రాచెస్ రాకుండా ఇది కంపెనీ ఫిట్టెడ్ క్రోమ్ గార్డ్ అనమాట డిక్కీకి. స్టెఫ్నీ అయితే ఇక్కడ కింద ఇస్తారు ఫార్చునర్ కి. స్టెఫ్నీ అయితే నెవర్ యూజ్డ్ అండి. ఓన్లీ సింగిల్ సైలెన్సర్ అయితే వస్తుంది బండికి. ఇంకా డిక్కీ ఓపెన్ చేస్తే ఇక్కడ డిక్కీ స్పేస్ అయితే కొంచెం ఫార్చునర్ అయితే కొంచెం తక్కువ అయితే ఉంటుంది. ఇక్కడ మనం సీట్స్ అయితే బెండ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రంట్ కి బెండ్ చేస్తే మనకి స్పేస్ అయితే ఇంకా చాలా వస్తుంది. మీకు ఇంటీరియర్ అనేది కొంచెంసేపట్లో చూపిస్తాను. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. ఇది హైడ్రాలిక్ సిస్టమ్ అండి, ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. డోర్ దగ్గర మన యూజర్ అయితే ఫుట్ రెస్ట్ అయితే వేయించాడు. దీనికి ఇంకా కవర్ కూడా అయితే తీయలేదు. ఇది క్రోమ్ ఫుట్ రెస్ట్, దీనికి ఒక కవర్ వస్తుంది. కవర్ కూడా తీయలేదు, అంత నీట్ గా మెయింటైన్ చేశాడు. ఇంటీరియర్ అంటారా, ఇంటీరియర్లో మీకు డోర్ ఓపెన్ చేయగానే ఇక్కడ డోర్ సైడ్ మీకు లెదర్ ప్యాడింగ్ అయితే ఉంటుంది. చూస్తున్నారా, ఇక్కడ మొత్తం సాఫ్ట్ టచ్. ఇక్కడ మీకు హార్డ్ ప్లాస్టిక్ అయితే లేదు, జస్ట్ ఇదంతా సాఫ్ట్ టచ్ అండి. ఎక్కడ కూడా మనకి చిన్న స్క్రాచెస్ అనేవి అయితే ఏం లేవు. మొత్తం లెదర్ ఫినిష్ తో వచ్చాయి. ఇది మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్ తో వస్తుంది. జస్ట్ ఎయిటీ థౌసండ్ అయితే డ్రివన్ అండి. ఇక్కడ కిలోమీటర్స్ చూస్తున్నారా, eighty thousand. Steering mounted controls అయితే వచ్చాయి. ఇది అండి ఇంటీరియర్. సీట్స్ కూడా మొత్తం ప్యూర్ లెదర్ సీట్స్ అండి. ఇవి ఎలక్ట్రికల్ సీట్స్ అన్నమాట. మీరు ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇది మాన్యువల్. ఇక్కడ చూస్తున్నారా, clutch, brake and accelerator. So ఇది మన యూజర్ అయితే మాన్యువల్ అయితే కొనడం జరిగింది. Six speed manual transmission. And ఇక్కడ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చాలా బాగుంది. మొత్తం షోరూమ్ సర్వీస్డ్ అండి. అలానే బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇవి కూడా foldable seats, sixty by forty split చేసుకోవచ్చు. మధ్యలో మనకి ఆర్మ్రెస్ట్ అయితే ఇచ్చారు. ప్యూర్ లెదర్ సీట్స్ అండి. వీటికైతే వెంటిలేషన్ అయితే రాదు. ఇక్కడ మనకి ఏసీ అయితే సెంటర్ లో ఇవ్వడం అయితే జరుగుతుంది ఫార్చునర్ కి. ఇటు సైడ్ అండ్ అటు సైడ్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇవి కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ అంటారు. సో మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఫార్చునర్ బండికి. Four into two vehicle, two thousand twenty three model. So ఇప్పుడు మీకు ఒక స్పెషల్ ఫీచర్ అయితే చూపిస్తాను ఈ బండిలో. సైడ్ డోర్ ఓపెన్ చేస్తే కూడా ఇక్కడ సాఫ్ట్ టచ్ మెటీరియల్ అయితే ఉంది. మొత్తం ఇదంతా హార్డ్ ప్లాస్టిక్ అయితే కాదు, మొత్తం సాఫ్ట్ టచ్ మెటీరియల్. ఇక్కడ చూస్తున్నారా, ప్యూర్ లెదరేట్ ఫినిష్. ఇక్కడ డాష్ బోర్డ్ కూడా మొత్తం అంతా లెదరేట్ ఫినిష్ తో ఉంది. మొత్తం ఇదంతా లెదర్ అండి. ఇది కోల్డ్ గ్లో బాక్స్, ఇది కోల్డ్ గ్లో బాక్స్ వస్తుంది. మనకి స్పేస్ అనేది డీసెంట్ అయినఫ్ అండి, సఫిషియెంట్ సరిపోతుంది. బండి అయితే వాటర్ వాష్ చేయలేదు, వాటర్ వాష్ చేస్తే చాలా నీట్ గా ఉంటుంది. అందుకే కొంచెం డస్టీ డస్టీ ఉంది సీట్స్ లోపల. ఇప్పుడు మనం ఇంజిన్ అయితే ఆన్ చేస్తే ఇక్కడ మనం అంబియంట్ లైట్ అయితే చూపిస్తాను మీకు. కార్లో ఉన్న స్పెషల్ ఫీచర్ ఇది. సింగిల్ స్టార్ట్ తో కార్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, మొత్తం అంబియంట్ లైట్ మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, నాకైతే కనిపిస్తుంది. మనం మల్టీ కలర్ అయితే పెట్టుకోవచ్చు, రెడ్, గ్రీన్, ఎల్లో, బ్లూ. ఎవరికైతే రెడ్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను.
బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ కూడా అంబియంట్ లైట్ అయితే మన యూజర్ అయితే పెట్టించాడు. ఒకసారి రెడ్ కలర్ ఆన్ చేయవా? చూస్తున్నారా, రెడ్ కలర్ అయితే చాలా బాగుంది. అలానే ఇటు సైడ్ డోర్ కూడా, అలానే ఇక్కడ లైటింగ్ చూసారా. సో ఎక్కడ కూడా మనకి సింగిల్ స్క్రాచ్ అయితే లేదు వెహికల్కి, అన్ని పర్ఫెక్ట్ ఆల్ కండిషన్లో ఉంది. సో ఇదండి ఈ Fortuner two thousand twenty three model. User అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. ఇది ఒక విఐపి యూజ్డ్ అండి, ఎంపీ యూజ్ చేశారు బండిని. మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Lucky Cars Telugu అని సెర్చ్ చేయండి. చిత్తూరు డిస్టిక్ Madanapalle లో ఉంటుంది Lucky Cars. కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి మీకు ఈ కారు ఇంట్రెస్టెడ్ ఉంటే. ఎవరైనా రండి, కార్ అయితే చూడండి, ఫస్ట్ ట్రైల్ అయితే చూడండి, మీకు నచ్చితేనే ప్రొసీడ్ అవ్వండి. కార్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎటువంటి సింగిల్ స్క్రాచ్ కూడా లేదు కార్లో. చాలా నీట్ అండ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఏసీ కూడా చాలా చిల్ ఉంది. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఏసీ అనేది చాలా చిల్ అయిపోతుంది క్యాబిన్ మొత్తం. Just eighty thousand driven. కావాలంటే మీరు షోరూంలో చెక్ చేయించుకోవచ్చు. ఒకవేళ కిలోమీటర్స్ తప్పు ఉంటే మీకు వెహికల్ అనేది రిటర్న్ ఇవ్వబడుతుంది. చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మీకు ఇంజన్ బే అయితే చూపిస్తాను. ఇంజన్ ఎంత నీట్గా క్లియర్ కట్గా ఉందో. సింగిల్ స్టార్ట్తో ఇంజన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. టూ పాయింట్ ఎయిట్ ఇంజన్ అండి, టొయోటా ఇంజన్. అందుకే ఇంజన్ అనేది ఇంత పెద్దగా ఉంది. టొయోటా ఇంజన్స్ ఈజీగా ఎయిట్ టు టెన్ ల్యాక్స్ వరకు అయితే తిరుగుతాయి. ఇది మనకు అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇంజన్కి ఇన్సులేషన్ కూడా ఉంది. సో దీనివల్ల మనకి ఇంజన్ నాయిస్ అనేది క్యాబిన్లోకి ఎక్కువ అయితే వినపడదు. ఇది two point eight engine, two thousand twenty three model Toyota Fortuner four by two. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. Lucky Cars Telugu, Madanapalle. ఎక్కడ కూడా మీకు డోర్స్ అనేవి కూడా ఎక్కడ కూడా ట్యాంపరింగ్ అయితే జరగలేదు. చూడండి డోర్స్ బీడింగ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది ఒక విఐపి యూజ్డ్ అండి. కావాలంటే మీరు గ్రాప్ చేసుకోండి.
ఆటోమేటిక్ ఎంత తెలిసిన జీరంగ మినిటే
నాకు ఆటోమేటిక్ నచ్చదు, అందుకే తీసుకోలేదు.
Madanapalle దాడిచ్చా సార్.
చూడు దుమ్ము చూడు ఎంత ఉంది చూడు. ఎక్స్ట్రా ఫిట్టింగ్సే టూ ల్యాక్స్ పెట్టించిన
ఆహా, ఈ
దీనికి.
అవునా, ఇది పెట్టు.
ఏది అంబియంట్ లైట్లా ఆన్లోనే ఉండే, ఆన్లోనే ఉంది రెడ్లో.
ఆన్లైన్ ఉండాలి,
కలర్లు మార్చిన
డిస్కో అయిపోతుంది గమ్మున పద.
బాగుండదు.
అట్లా డిస్కౌంట్ ఎందుకు చేసినావా?
రెడ్ బ్లూ బాగుంటుంది, dark blue.
Two thousand twenty three నా మోడల్నా?
జూన్
జూన్.
టైర్లు వచ్చి మొన్నే వేయించింది, ఫైవ్ థౌజండ్ తిరిగిన.
అలై వీల్సే కదా?
అలా వీల్స్
ఆహా, ఓకే. బేసిక్ మోడల్ అయినా అలై వీల్స్ వచ్చినాయి. ఓకే.
టాప్ ఎండే ఇవన్నీ సేమ్ అంతే వస్తాయి. ఏందో ఫీచర్స్ కొంచెం మార్ అదే ఫోర్
ఫోర్ ఇంటూ ఫోర్ రాదంతే.
ఆహా,
ఇంటూ ఫోర్ రాదు.
ఆన్ రోడ్ ఎంత పడిందన్న మీకు ఇది?
మొత్తం మనకి ఫార్టీ సెవెన్ పడింది.
ఫార్టీ సెవెన్, ఎయిటీ థౌజండ్ తిరిగింది showroom track,
showroom track, showroom సర్వీసే.
showroom service.